ఎక్కడ చూసినా వినిపిస్తున్న ఒకే మాట సైబర్ నేరం. ఇన్నాళ్లు అమాయకులనే టార్గెట్ చేసిన సైబర్ కేటుగాళ్లు ప్రస్తుతం కొత్త పందా ఎంచుకున్నారు. ప్రభుత్వ ఉద్యోగులను టార్గెట్ చేయడం ప్రారంభించారు. అవినీతి శాఖ అధికారులం అంటూ ప్రభుత్వ ఉద్యోగులకు ఫోన్లు చేసి బెదిరింపులకు దిగుతున్నారు. విజయనగరం జిల్లాలో జరిగిన ఘటనపై వివరాలు ఇప్పుడు చూద్దాం.
సైబర్ నేరగాళ్లు రోజుకో రంగు మారుస్తున్నారు. సామాన్య ప్రజలు, ప్రైవేటు ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు, చివరికి పోలీసులు సైతం బురుడి కొట్టించి డబ్బు దోచుకునే ఘటనలు నిత్యం జరుగుతూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో విజయనగరం జిల్లా గుర్ల మండల పరిషత్ కార్యాలయంలో ఉద్యోగులను ఓ ఫోన్ కాల్ హడలెత్తిస్తుంది. ఏసీబీ డీఎస్పీని మాట్లాడుతున్నాను, ఉన్న పలంగా రెండు లక్షలు ఫోన్ పే చేయకపోతే నువ్వు చేసిన తప్పులు బయటపెట్టి నిన్ను అరెస్టు చేయవలసి వస్తుందనేది ఆ కాల్ సారాంశం. ఇదే రకమైన ఫోన్ గుర్ల ఎంపీడీఓ ఆఫీసులో నలుగురు ఉద్యోగులను పలకరించింది. ఉపాధి హామీ పథకంలో అవకతవకలు జరిగాయని పత్రికల్లో వచ్చిన ఆర్టికల్ ని బేస్ చేసుకుని సైబర్ నేరగాళ్లు ఇలా బెదిరింపులకు దిగినట్లు తెలుస్తుంది. దీంతో కంగుతిన్న ఉద్యోగులు టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేసి ఫిర్యాదు చేశారు. సైబర్ నేరగాళ్ల పట్ల అప్రమత్తంగా ఉండకపోతే జేబులు గుల్లవటం ఖాయమని పలువురు అభిప్రాయపడుతున్నారు.
పదిన్నర ప్రాంతంలో ఈఓపేట మేడం గారు నాకు కాల్ చేసి ఏసీడిఏ ఏసీబీ డిఎస్పీ గారు లైన్లో ఉన్నారు, మాట్లాడు రామకృష్ణ అని ఫోన్ ఆవిడ కాన్ఫరెన్స్ కాల్ పెట్టారు. వెంటనే ఆవిడ కాల్ కట్ అయింది. తర్వాత ఆయన నాకు ఫోన్ మరి కట్ చేయకుండా, మీరు కేరళలో మూడు నాలుగు సర్టిఫికేట్లు తప్పుడు ధృవపత్రాలు ఇచ్చారు, నాకు అక్కడ పక్కా ప్రూఫ్లు ఉన్నాయి, మీ మీద కేసు ఫైల్ చేస్తున్నాను, మా సీఐ వచ్చి మిమ్మల్ని అరెస్ట్ చేస్తారు, లే ఇలా అరెస్ట్ చేయకుండా ఉండాలంటే, అరెస్ట్ చేస్తే మీకు ఎనభై రోజులు బెయిల్ రాదు, అరెస్ట్ చేయకుండా ఉండాలంటే మీరు ఎవరికి చెప్పకుండా ఫోన్లో మాట్లాడుతుండగా ఫోన్పే ఆన్ చేసి రెండు లక్షలు ఫోన్పే చేసిన యెడల మీ మీద ఎటువంటి కేసులు ఉండవు, లేని యెడల మీ మీద కేసు ఫైల్ చేసి మిమ్మల్ని కోర్టు కట్టిస్తాను, మీకు ఎయిటీ డేస్ వరకు బెయిల్ రాదు, మీ జీవితం మీ కుటుంబం రోడ్డున పడిపోద్దని దురుసుగా పదే పదే ఇంచుమించు ఇరవై ఐదు నిమిషాలు నాతో మాట్లాడడం జరిగింది. నేను కూడా భయభ్రాంతులు లోనయ్యి మా కొలీగ్స్ ఫోన్ చేసి ఈ విషయాన్ని సమాచారం ఈ విషయాన్ని వాళ్ళకి తెలియపరిచాను. వెంటనే వాళ్ళు నాకు మారల్ సపోర్ట్ ఇచ్చి వెన్నుదన్నుగా నిలబడ్డారు. Thank you.